ప్రార్థన చేద్దాం ఒక తీర్మానం చేసుకుందాం ఈరోజు అనేక సంగతులు దేవుడు మనతో మాట్లాడాడు నా ప్రభు అయిన యేసు రక్తమును బట్టి మనం నీతిమంతులం పరిశుద్ధులం మన ప్రార్థన నీతిమంతుని ప్రార్థనే మన ప్రార్థన పరిశుద్ధిని ప్రార్థనే మన ఆరాధన నీతిమంతుని ఆరాధనే ఎందుకంటే యేసును బట్టి మన ప్రార్థన నీతిమంతుని ప్రార్థన నీతిమంతుని ఆరాధన పరిశుద్ధిని ఆరాధన పరిశుద్ధిని ప్రార్థనే మనది ఎందుకంటే ఏసును బట్టి కృంగిపోవద్దు కలత చెందుతో ఆకువాడక నిరంతరము సారము కలిగి పచ్చగా ఉండే ఖర్జూర చెట్టు వలిగ మొదలుకొని నువ్వు పచ్చగా ఉండాలి నా ప్రభు సారము కలిగిన చెట్టు వలన నువ్వు ఉండమని నా తండ్రి మాట్లాడుతున్నాడు నిన్నలా చేయబోతున్నాడు నా దేవుడు నిన్నలా ఆశీర్వదించబోతున్నాడు నా దేవుడు నిన్నలా వర్ధిల్ల చేయబోతున్నాడు నా దేవుడు నీతి మంతులు ఖర్జూర వృక్షము వలె వేయుదురు వారు నాటబడిన వారై మందు చిగురు పెట్టుదురు సారము గలిగి పచ్చగా నుందురు అని నా ప్రభు మాట్లాడినట్లుగా ఆ వాగ్దానం మనందరి బ్రతుకుల్లో నెరవేరును మన దృష్టి ఆకాశం వైపే నిలుపుతాం నిత్యమైన స్వాస్థ్యం కోసమే అరులు చాచుదాం నిత్యమైనటువంటి స్వాస్థ్యము మన కోసం సిద్ధపరిచిన యేసు తండ్రి కుడిపల్సిన ముందు ఉన్నాడు ఆయన వైపు మన దృష్టి నిలుపుదాం మన కళలు మన ఆలోచనలు మన దర్శనాలు మన సమస్తము అవే అయి ఉండున్నట్లు మనం జాగ్రత్త పడదాం అల్పకాల పాప భోగాలు అందలేదని ఫీల్ అవ్వద్దు దక్కలేదని బాధపడద్దు పొందలేదని వేదన పడద్దు అంతకంటే శ్రేష్టమైన భవిష్యత్తు మనకి సమీపంలోనే ఉంది సమీపంలోనే ఉంది నా తండ్రి చిత్తమైతే ఇక్కడ నీకు ఆశీర్వాదకరమైన భవిష్యత్తు ఇస్తాడు అంతకంటే శ్రేష్టంగా అక్కడ కూడా ఇవ్వగల సమర్థుడు ప్రార్థన పరిశుద్ధుడు అయిన మా తండ్రి ప్రేమ స్వరూపికు దేవా నీకు వందనాలు మా బిడ్డలందరినీ ఈ వేళ సమకూర్చాం ఖర్జూర చెట్టు నుంచి మా కొన్ని పాఠాలు నేర్పాం నేను మా కాదన్న విషయంలో మాకు స్పష్టత ఇచ్చావు మాకే నీతి అయ్యావు పరిశుద్ధత అయ్యావు జ్ఞానమయ్యావు విమోచన అయ్యావు మా కోసం ఎదురు చూస్తున్నావు మమ్మల్ని సిద్ధపడమంటున్నావు సారం కలిగి ఉండమంటున్నావు పచ్చగా ఉండమంటున్నావు స్ట్రైట్ ఫార్వర్డ్లో ఉండమంటున్నావు యథార్థంగా ఉండమంటున్నావు నా ప్రభువ ఐక్యత కలిగి సంఘటితమై వర్ధిల్లండనే మాట్లాడుతున్నాం ఈ మాటలన్నీ శిలాక్షరాలుగా మా గుండెల్లో ముద్రించి మేము కూడా మొవ్వ వేసి మంచి ఫలములు తీయని కమ్మనైన ఖర్జూర పండ్లు చెట్టిచ్చినట్లుగా మేము కూడా నా ప్రభువ నీ కొరకు మంచి ఫలము ఫలించాలి ఆత్మ ఫలము ఫలించాలి అనేక ఆత్మలను రక్షించి ఆత్మల ఫలములు కూడా మేము ఫలించాలి ప్రభువ మమ్మల్ని అభిషేకించు ఆశీర్వదించు ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరు నీ రక్తములో కడగబడలేదో మారు మనసు పొందలేదో రక్షణలోనికి రాలేదో వారందరి జీవితాలను దర్శించి వారితో మాట్లాడి వారి మనోనేత్రాలు వెలిగించి వారి ఆత్మలను రక్షించమని ప్రార్థన చేస్తున్నాను నీ బిడ్డది విన్న సంగతులన్నింటినీ కూడా హృదయంలో భద్రం చేసుకుని ఇది గాక వర్దిల్లుదురుగాక కనికరించమని ఏసునామంలో ప్రార్థించి స్వతంత్రించుకుంటున్నాం తండ్రి మా తండ్రి నీ నామం గాక నీ రాజ్యం మాకు వచ్చుగాక ని చిత్తం పరలోకమేర్చున్నట్లు భూమి ఎందున నెరవేరునుగాక మాకు కావాల్సిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేది మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతి నీవు అపరాధములు క్షమించు మమ్మల్ని శోధంలోనికి తెగ దుష్టి నుండి కీడ్ నుండి తప్పించు ఎందుచేతనగా రాజ్యము బలము మహిమా శక్తి సర్వం నిరంతరం నీవై ఉందా ఆమె మన తండ్రి అయిన దేవుని ప్రేమ ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రాణప్రియుడైన ఏసయ్య శాశ్వత నిత్య కృప పరిశుద్ధాత్మతోడి మనోహర జీవిత సహవాసం సమాధానం సమృద్ధి సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంగమ తిరిగి సదాతోడి నీతి అత్వంలో చేరు పర్యంత మనల్ని నడిపించును గాక ప్రవేశ రక్తమునకు చెయ్యి ప్రవేశ్వరక్తం మనకు చెయ్యి ఏ స్వర్నామనకు సంపూర్ణ విజయం కలుగునుగాక ఆమెలో రోగులైన వారు మీ చేతులు మీ మీద పెట్టుకోండి మీ తలల మీద పెట్టుకోండి నేను తెచ్చుకున్న నూనె అలాగా పైకెత్తండి ఆ నూనెని ప్రార్థన చేస్తాను విశ్వాసం ఉంచండి నా దేవుడు నమ్మదగిన వాడు నీకు స్వస్థత కలిగినట్లు ప్రార్థన చేస్తాను పరిశుద్ధుడు అయిన మాతండి ప్రేమ స్వరూపిక దేవా నీకు స్తోత్రము నీ దివ్య సముఖంలో నిలిచినటువంటి నీ పరిశుద్ధ బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను రక్షణ పొందినవారు రక్షణ పొందినవారు ఎంతమంది ఉన్నారో అందరిని అడిగిన దేవా దయచేసి నీ బిడ్డలందరినీ కూడా నీ రక్తముతో కడిగి వారి పాపములన్నీ క్షమించు వారు ఎదుర్కొంటున్న శరీర రోగములు యేసు సునాములు వారిని విడిచిపోవును గాక వారి రిపోర్ట్స్ మారిపోవును గాక వారి సర్వ శరీరం అరికాలు మొదలెత్తి వరకును స్థిరం వదులుకొని సిరి బాధ వరకును వారి సర్వ శరీరము ఎక్కడెక్కడైతే ఏ అవయవంలో అయితే బలహీనతలు ఉన్నాయో ఏ సునాములు అవి కనబడకుండా ఈ రోజుతో నిర్మూలమైపోవును గాక పో నీ నామం అధికారం కలిగిన నామం అన్య నామముల కంటే పరిణామం ఆ నామాన్ని ఎత్తి ప్రార్థన చేస్తున్న యేసు నామములో నీ బిడ్డలకు స్వస్థత మాకందరికీ స్వస్థత కలుగును కాకలుగా విశ్వాసంతో బిడ్డలు తెచ్చిన నూనె నీ శక్తితో నింపి రోగులకి రాసి ప్రార్థించడం ద్వారా స్వస్థత చెప్పుకోవచ్చు అద్భుతాలు జరిగించు దయాలను వెళ్ళగొట్టు మంత్ర ప్రయోగాల్ని నాశనం చేయి నీ బిడ్డలు ఏ ఇంటి అడుగు పెడతారో ఆ ఇల్లు రక్షింపబడాలి నీ బిడ్డలు ఎవరితో మాట్లాడతారో వారు మారు మనసు పొందాలి నీ బిడ్డలు ఎవరికి నూనె రాసి ప్రార్థిస్తారో వారు స్వస్థత పొందాలి తిరుగు ప్రయాణంలో తోడుగా ఉండి ఏ ఒక్కరు ఏ కీడుతో పడకుండా బిడ్డలందరూ క్షేమంగా గృహాలకు చేరు పర్యంతం కాపుదల దేమ రేపటి నుంచి జరగబోతున్న మందిరాల ప్రతిష్ట కార్యక్రమాలు ఆశీర్వాదకరంగా జరిగించమని మార్గాల్లో తోడై ఉండమని ఏ సుప్రశస్త నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి ఆమె ప్రవేశ్వరక్తమనకు ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాకలుయా పలు స్తోత్రాలు మీ అందరికీ లైవ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డలు కూడా నా తండ్రి తోడై ఉండును కాక అందరికీ మీకు లైవ్లో ఉన్న బిడ్డలకి జూమ్లో కనబడుతున్న బిడ్డలకి అందరికీ హృదయపూర్వక వందనాలు